జై శ్రీరామ్. ఈరోజు ఒక వెరైటీ, అంటే నాన్ వెజ్ తినని వాళ్లకు ఈ కర్రీ నాన్ వెజ్లా కనిపిస్తుంది. చూడ్డానికి టేస్ట్ చాలా బాగుంటుంది. అదేంటో చెప్పుకోండి. చూడండి, మీల్ మేకర్ మీల్ మేకర్ తోటి మనం నాన్ వెజ్ లాగా చేసుకోవచ్చు. ఇది ఇలా చిన్న చిన్నగా చేసి చేయడం వల్ల మన ఏంటి కైమా కర్రీలా ఉంటుంది. మొన్న ఒక హోటల్కి వెళ్ళినప్పుడు, అంటే పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ ఒకేలా ఇలా అన్ని రకరకాల వంటలన్నీ ఉన్నాయి. దాన్ని చూసి ఇది ఏంటి అంటే ఇది కైమా మేడం అన్నాడు. ఇంకో చోటు వెళ్ళి చూస్తే సేమ్ అలాగే ఉంది. ఇది మిల్ మేకర్తో చేసిన వెజ్ కర్రీ మేడం, తినొచ్చు మీరు అన్నాడు. అలా అంటే ఇప్పుడు ఇలా చేసుకుంటే మనము దానికి దీనికి పెద్ద చూడ్డానికి తేడా ఉండదు, కానీ తినొచ్చు మనం. టేస్ట్ అదిరిపోతుంది, బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, దేనికైనా అన్నంలోకైనా బాగుంటుంది. మనం చూస్తుంటేనే దాన్ని తినాలనిపించాలి కదా, అలా వాసన కూడా అలాగే రావాలి కదా. అందుకని సేమ్ అలాగే మనం చికెన్ వండుకున్నట్టుగా రెండు అంటే పోపులా మనం ఎలా వేస్తాము, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకొని రెండు లవంగాలు, ఒక యాలకు, అంటే కొంచెం చేస్తున్నాను కర్రీ, నేను ఎక్కువ చేయట్లేదు ఇప్పుడు మా, అందుకని రెండు రెండు ఒక్కొక్కటి వేసాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. ఒక కప్పు మందమే చేశాను మిల్ మేకరు, అందుకని నేను రెండు లవంగాలు, ఒక్క యాలకు, చిన్న పట్టా ముక్క, రెండు బిర్యానీ ఆకులు, ఇవి సువాసన వస్తాయి. ఉల్లిపాయ వేగుతూ ఉంటే, ఈ బిర్యానీ ఆకు వేగుతూ ఉంటే మంచి సువాసన వస్తుంది. ఆ సువాసనే కదా మనకు తినాలనిపిస్తుంది. అందుకని ఇవి మాత్రం తప్పకుండా వేసుకోవాలి. వేసుకుంటేనే మన వంటకి మంచి సువాసన. ఉల్లిపాయ కొంచెం గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి అది వేపుతూ ఉంటే మంచి వాసన వస్తుంది ఇల్లంతా కదా. అప్పుడే మనకు తినాలనిపిస్తుంది, ఏం కర్రీ చేస్తున్నామా అని, అలా ఉంటుంది. ఉల్ అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత కాస్త పసుపు, కాస్త కారం, ఉప్పు అన్నీ ఇందులోనే, అంటే నూనెలో, మంచి నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఫస్ట్ టైం మనం మిల్ మేకరు నీళ్లు మసులుతున్నప్పుడు అందులో వేసుకుని వాటిని కొంచెం నాననిచ్చి తర్వాత జల్లెట్లో వేసుకొని ఆ నీళ్ళు వంపేసుకొని సాధ్యమైనంత వరకు కొంచెం చిన్నగా అలా స్పూన్తో ఒత్తిన, చేయితో నలిపిన చిన్న చిన్నగా అయ్యేటట్టు చూసుకుంటే బాగుంటుంది. మీకు పెద్దగా ఇష్టం ఉంటే పెద్దగానే, మీకు ఎలా ఇష్టం ఉంటే, కానీ సాధ్యమైనంత వరకు చిన్నగా చుంచినప్పుడు ఏమవుతుంది, మన కైమా లాగానే కనిపిస్తుంది చూడ్డానికి. ఉల్లిపాయ ఇవన్నీ మంచిగా ఉప్పు కారం అంతా మసాలా పట్టింది కదా. ఈ ఉల్లిపాయతో ఇదంతా గోలడం వల్ల చూస్తుంటే ఎలా ఉంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు ఉల్లిపాయ అంతా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసేస్తారు. ఎగ్స్ వేసినా ఇలాగే కనిపిస్తుంది. ఇప్పుడు నేను దానికి బదులు మిల్ మేకర్ వేస్తున్నాను. కొన్ని చుంచగలిగాను, కొన్ని చుంచలేదు. ఇలా ఇలా అంటూ ఉంటే ఇంకా కలుపుతూ కలుపుతూ కూడా చిన్నగా అయిపోతుందిలే అని అలా కలుపుతూ ఉన్నాను కదా. బాగుంది కదా ఇలా చూడ్డానికి. ఎలా అనిపిస్తుంది మీకు? తినాలనిపిస్తుందా? చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇది చేసుకొని మీరు తినండి. ఇది చిన్నపిల్లలకు కానీ, సోయా కదా, చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి కానీ మంచి విటమిన్స్ ఉండే కూరగాయలు. కూరగాయలు అంటారా దీన్ని, ఏమంటారు మీరు మీ భాషలో మీరేమంటారో? మీల్ మేకర్ అంతే. నాన్ వెజ్ తినని వాళ్లకు వెజ్ కర్రీ, మంచి హై ప్రోటీన్స్ ఉన్న కర్రీ తినొచ్చు అని నాకు తెలిసింది. అందుకే నేను ఇలా చేస్తున్నాను. మిల్ మేకరు ఎన్నో రకాలుగా చేయవచ్చు. పాలకూరలో వేయచ్చు, టమాటా జ్యూస్ లాగా చేసి చేయవచ్చు. మనము మిల్ మేకర్ని ఎన్నో రకాలు చేస్తూ ఉంటాం. అందులో ఇదొక రకం. రోజు ఒకేలా చేస్తే బాగుండదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తుంటే ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. అందుకని ఒక్కొక్కరు చేసినప్పుడు ఒక్కొక్క టేస్ట్ కూడా వస్తుంది. అందుకని నేను ఎలా చేశానో మీరు ఈ విధానం చూసి నే చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉంది చూడడానికి బాగుంది కదా. ఇప్పుడు లాస్ట్లో ధనియాల పొడి, అది గరం మసాలా తయారు చేస్తాం కదా, యాలకులు లవంగాలు ఇలాంటివి వేసి చేసిన పౌడర్ అది. అంటే ఎప్పుడు రెడీగా ఉంటుంది కనుక ఇది కర్రీ కొంచెమే ఉంది కనుక హాఫ్ స్పూనే వేసాను. మరీ అతిగా స్పూన్ వేసాను అనుకో అప్పుడు ఇంకా ఘాటు ఎక్కువైపోతుంది, తినలేరు. అందుకని తర్వాత కొత్తిమీర గార్నిష్. ఓకేనా? చూడడానికి ఎలా ఉంది? కైమాలానే ఉంది కదా. చేసుకొని తినండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.